Hi friends, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? నేను కూడా చాలా బాగున్నాను. ఇది వచ్చేసి శనివారం అండి. వ్లాగ్ వచ్చేసి ఇంకా రేపైతే శ్రీరామ్ నవమి అనమాట. ఈరోజంతా కూడా క్లీనింగ్ ఉంటుంది. వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి, సరేనా? ఇక్కడ చూడండి పిల్లలంతా కూడా ఎట్లా ఆడుతున్నారో అసలు పొద్దు పొద్దున్నే. నేనైతే ఎండలో కూర్చున్నాను అనమాట. చలిగా అనిపిస్తుంటే కొంతసేపు ఎండలో అయినా కూర్చుందామనేసి ఎండలో కూర్చున్నాను అనమాట. ఇక్కడ చూడండి మా ఇంటి దగ్గర ఉండే చెట్లను చూపిస్తాను మీకు. ఇవన్నీ కూడా మా ఇంటి దగ్గర ఉండేవి అనమాట, ఇంటి ముందరే అనమాట. ఇక్కడ వరకే అనమాట మా ఇంటి దగ్గర ఉండేవన్నీ. ఇవన్నీ కూడా పక్కింటి వాళ్ళం అనమాట. ఈ పపాయ చెట్టు ఉంది కదండి, ఇవన్నీ కూడా పక్కింటి వాళ్ళం అనమాట, మావి కాదు.
ಮತ್ತೆ
ఇక్కడ చూడండి పొద్దు పొద్దున్నే అయితే క్యారెట్స్ అయితే తీసుకొచ్చినారనమాట.
ಅರ್ಧ ಕೆ ಜಿ
ఇంకా ఊళ్ళో వాళ్ళే వాళ్ళ పొలంలో వేసుకున్నవి అనమాట.
ನಿನ್ನೆ ಮಾಡಿದ್ಲಮ್ಮ ನಮ್ಮ
ఇంకా రేపు ఎలాగో పండగ కదా, ఎలాగో పెసరబెళ్ళు నానపెట్టేసినాం కదా కాబట్టి దానికి ఎలాగో కావాలనేసి తీసుకుంటున్నారు అనమాట. పెసరబెళ్ళు అలాగే పానకం చేస్తాం కదండి శ్రీరామనవమికి అయితే, అందుకనేసి తీసుకుంటా అన్నారు.
ಕಾಲು ಕೆ ಜಿ ಅರ್ಧ ಕೆ ಜಿ ಮೆಣಸಿನ್ಕಾಯಿ.
ಹೆಂಗ್ ಕಾಲ್ ಕೆಜಿ?
చాలా ఫ్రెష్గా ఉన్నాయన్నమాట క్యారెట్స్ అయితే, అప్పుడే పీక్కునేసి తీసుకొచ్చినారు,
ಅರ್ಧ ಕೆ ಜಿ ನಲ್ವತ್ತು.
ಹೆಂಗಿಕ್ಕಿದ
చాలా బాగున్నాయి.
ಕಾಲು ಕೆ ಜಿ ಹಾಕ್ಬೇಕೆ?
ಈ ಜಿನ ಕಿಕ್ಕೇತಿ ಅನ್ನ.
ಕೆಳಕ್ಕೆ ಹಾಕ್ರೆ ಬಾಡಾಗ್ತಾವ ಅವು. ಆಯ್ತಮ್ಮ.
ಕಾಲ್ ಕೆಜಿ ಹಾಕ ಸಾಯ್, ಕಾಲ್ ಕೆಜಿ ಹಾಕಿ ಸಾಕು. ಆಯಮ್ಮನ್ ಕಟ್ಟ ಕಟ್ಕ ಸುಮ್ಮನೆ ಹಾಕ ಆಯಮ್ಮನ್ ಮಾತು. ಕಾಲ್ ಕೆಜಿ ಹಾಕು ಸಾಕು, ಅರ್ಧ ಕೆಜಿ ಹೊತ್ತಿಗೆ.
ಹ್ಞೂ.
ಮೆಣಸಿನ್ಕಾಯಿ ಮುನ್ಸೆಪ್ ಮಾಡಿದ್ವಿ.
ఇంకేసిర్రు.
ಬಾಡೋಗ್ತಾವಿರಲ್ಲ ಮಾಡಲ್ಲ.
ఇక్కడ చూడండి మా అత్త అయితే అన్నం అయితే తింటా ఉందనమాట. ఇప్పుడు పనికి వెళ్తుంది. ఇప్పుడు అలాగే మా బాబుకి అయితే తినిపిస్తాను. ఒక ఎగ్ అలాగే కొంచెం ముద్ద, దాంట్లో సాంబార్ అయితే వేసుకున్నాను, తినిపిస్తాను అనమాట. కొంచెం తిన్నాడు. ఇక్కడైతే నేను తింటాను అనమాట. ఇది వచ్చేసి చింత చిగురు పప్పు అనమాట. ఇంకా సీజన్ వచ్చింది కదా చింత చిగురు అయితే సూపర్గా ఉంటుంది సాంబార్ అయితే.
ఎన్ని సామాన్లు ఉన్నాయో. ఇవి రెండో ట్రిప్ అన్నమాట సామాన్లు అయితే. అప్పుడే పొద్దునైతే ఒక ట్రిప్ కడిగేసినాను, ఒక టబ్బు నిండుగా అయితే. ఇవి రెండో ట్రిప్ అన్నమాట. ఇప్పుడు ఇవన్నీ కడిగేయాలి. ఈ ఎండ చూడండి అసలు ఎంత ఉందో, ఈ ఎండలో కడగాలన్నమాట. సామాన్లు అయితే అన్నీ కూడా కడిగేస్తానండి. బయట అన్నీ కూడా వేసుకున్నాను. ఎండ మండిపోతుంది అసలు. ఆ ఎండలోనే కూర్చొని కడిగేయాలి నేనైతే ఇప్పుడు. అసలు ఏం ఎండలప్ప అసలు.
ఇక్కడ చూడండి ఇప్పుడైతే సాయంత్రం అయిందనమాట. ఇంకా రేపు పండగ అయితే ఇల్లంతా కూడా తుడిచేసినాను అనమాట నేనైతే. ఇక్కడ చూడండి ఇన్ని సామాన్లు అయితే కడిగేసినాను అనమాట. ఇంకా ఉండేవి అన్నీ కూడా యూజ్ చేస్తున్నారు. ఇంకా మా బాబు అయితే ఆడుకుంటున్నాడు అనమాట. ఈవినింగ్ అయింది ఇప్పుడు. చూడండి ఇల్లంతా కూడా తుడిచేసినాను అనమాట. ఇంకా దేవుడి సామాన్లు ఒక్కటి ఉన్నాయి, అవి రేపైతే కడిగేస్తాను. ఇంకా ఇక్కడైతే ఆర్ఆర్ మూవీ వచ్చింటే చూస్తానమాట. ఇంకా ఇది మార్నింగ్ లాగండి, పొద్దున్నే కంటిన్యూ నైట్ ఇంకా కంటిన్యూ చేయడానికి అయితే అవ్వలేదు. ఇంకా మార్నింగ్ కంటిన్యూ చేస్తున్నాను చూడండి. ఇక్కడ బ్యాళ్ళకైతే నీళ్ళు అయితే పెట్టినాం అనమాట. ఇక్కడ చూడండి పనసకాయ అయితే తెచ్చింది మా అత్త అయితే. ఇంకా ముందంతా కూడా ముగ్గేసి చేసినారు అంతా అలకేసి అయితే. అందరికీ కూడా హ్యాపీ శ్రీరామనవమి అండి. మా బాబు అయితే ఇప్పుడే లేచినాడు అనమాట. ఇక్కడ చూడండి గడపకైతే కడిగేసి బొట్లు పెడుతుంది మా అత్త అయితే. ఇక్కడ ఇంటి దగ్గరే పూలు ఉన్నాయన్నమాట, అవి పీక్కుంటుంది. ఎప్పుడైతే వాటర్ వస్తా అంటే నేను వాటర్ అయితే పడతాను అనమాట. అన్నిట్లోకి అయితే నింపుతా ఉన్నాను.
ఇక్కడైతే ఓలిగలకంతా కూడా రెడీ చేస్తున్నారు అనమాట. ఇంకా బ్యాళ్ళని కూడా ఉడికించేసుకున్నారు. అలాగే దాంట్లోకి అయితే కొంచెం కొబ్బరి తురుము అనమాట, అలాగే బెల్లం అనమాట. ఓలిగలు చేస్తాము ఈరోజైతే. ఇక్కడైతే నేను స్నానం చేసి పూజ అయితే చేసేసుకున్నాను అనమాట. పూజ అయితే కంప్లీట్ అయింది. మా బాబు అయితే పడుకున్నాడు అనమాట. వాడికి స్నానం అంతా కూడా అయిపోయింది. ఇంకా ఇప్పుడైతే మధ్యాహ్నం అండి, నేను మునక్కాయ కర్రీ అయితే చేస్తాను అనమాట. సూపర్గా ఉంటుందన్నమాట. మీకు రెసిపీ కావాలంటే కూడా మీరు కామెంట్ చేయండి, నేను ఇంకోసారి చేసినప్పుడు రెసిపీ షేర్ చేస్తాను మీకు, సరేనా? ఇక్కడ చూడండి, ఇది పూర్ణం అనమాట. ఇది ఓలిగలకైతే పిండి అయితే కలిపేసి పెట్టుకున్నాము. ఇక్కడైతే ఓలిగలు చేస్తామన్నమాట. ఇంకా పిల్లలు ఏడుస్తుంటే మధ్యలోనే ఆపేసి వచ్చినామన్నమాట. సగానికి అయినాయి, ఇంకా ఇంకా పది పన్నెండు ఉన్నాయన్నమాట. ఇక్కడ చూడండి మూసి పెట్టిండేవి అవే అనమాట. ఇంకా నైట్ అయిందనమాట. నేనైతే అన్నం తింటాను చూడండి. ఈ వీడియో అయితే ఇక్కడికి ఎండ్ చేస్తానండి. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాను. Bye friend.